చెర్రీ నక్షత్రాన్ని పక్కన పెట్టుకుని నువ్వు నా ఊహల్లో నువ్వు వచ్చి నాకు ముద్దులు పెట్టావు, లిప్ కిస్ పెట్టావు అని నక్షత్రాన్ని ఏడిపిస్తూ ఉంటాడు. నువ్వు అన్నీ చేస్తూ ఉంటే నేను నీ చెంప పగలగొట్టలేదా అని నక్షత్ర అంటూ ఉంటుంది. నా ఊహల్లో నువ్వు నాకు కావాల్సిన ఇష్టమైన నక్సీ డార్లింగ్వి, నన్నెందుకు కొడతావు నక్షత్ర? అబ్బా నన్ను చెప్పనివ్వు, అలా ఇద్దరం ఒకటైపోయాము, నడుం గిల్లాను అని చెర్రీ చెప్తూ ఉంటే నక్షత్ర రగిలిపోతూ వింటూ ఉంటుంది. తర్వాత శారద, ఏంటమ్మాయి నేను వెళ్ళి ఆ కెమెరా తీసుకురావాలా, నా వల్ల కాదు అని గోరింటాకు అంటుంది. పిన్ని నువ్వే వెళ్ళాలి, ఇంకేమీ మాట్లాడకు అని అపూర్వ అంటుంది. వాళ్ళు ఇంకా నిద్ర లేచినట్టు లేదమ్మాయి అని గోరింటాకు అంటుంది. వాళ్ళని నేనే లేపుతాను కదా అని అపూర్వ చెప్తూ, మీరా మీరా ఇలా రా, వాళ్ళు భూమి గగన్ ఇంకా నిద్ర లేచినట్టు లేరు, వాళ్ళని నువ్వు లేపి త్వరగా పూజకి రెడీ అవ్వమని చెప్పు, పూజ చేయాలి కదా అని అపూర్వ అంటుంది. ఏంటి వదిన, నేను వెళ్ళి నిద్ర లేపాలి, ఇంకా పైగా పూజకి రమ్మని చెప్పాలా, వాళ్ళ నా ఇంటికి రావడమే నాకు ఇష్టం లేదు, నేను వెళ్ళను వదిన అని మీరా అంటుంది. ఇది నా మాట కాదు మీ అన్నయ్య మాట అని అపూర్వ వేయడంతో ముందు నువ్వు వెళ్ళి చెప్పు అని చెప్పడంతో సరే నేను భూమికి మాత్రమే చెప్తాను, వాడికైతే చెప్పను అని మీరా అంటుంది. మీరా వెళ్ళగానే ఆ గగన్ గదిలోనే ఉండిపోతే కెమెరా ఎలా అమ్మాయి తీసుకురావడం మరి అని గోరింటాకు అంటుంది. అబ్బా వాడు బయటికి రాకపోతే నేనే వాడిని బయటికి రప్పిస్తానులే పిన్ని, బయటికి రాకుండా ఉండడానికి వాడు పువ్వో పండో కాదు కదా, కాస్త ఊరుకుంటావా అని అపూర్వ అంటుంది. ఇంకా గదిలో భూమి నిద్రపోతూ ఉంటుంది. గగన్ కూర్చొని కండువా తలకి కట్టుకొని నిద్రపోతూ తూగుతూ ఉంటాడు. ఉన్నట్లుండి మెలకువ రావడంతో చుట్టూ చూడగానే అప్పుడే తెల్లారిపోయిందా, నేను ఆ కెమెరా కోసం వెతుకుతూ అప్పుడే తెల్లారిపోయింది, ఆ కెమెరా ఏమో దొరకలేదే, అయినా నేను తాళి కట్టానో లేదో తెలుసుకుందాం అనుకుంటే ఇలా జరిగిందేంటి అబ్బా అని ఏడుస్తూ తల పట్టుకొని మళ్ళీ కెమెరా కోసం చూస్తూ ఉంటే భూమి భూమి అంటూ మీరా తలుపు కొడుతూ ఉంటుంది. భూమి తలుపు తీయి అని మీరా పిలుస్తూ ఉంటే గగన్ తలుపు తీయడానికి వెళ్తూ ఉంటాడు. ఈ లోపల భూమికి మెలకు వచ్చేసి బావా ఆగు బావా, ఇలాగే వెళ్తే తలుపు తీస్తావా ఏంటి, అలా కాదు బావా అని భూమి పువ్వులన్నీ మొత్తం నాశనం చేసుకుంటూ ఉంటుంది. ఏం చేస్తున్నావు అని గగన్ అంటే చూసే వాళ్ళకి మన మధ్య ఏదో జరిగినట్టు ఉండాలి కదా బావా అంటూ భూమి తన నుదుటిన ఉన్న స్టిక్కర్ని తీసి గగన్ బుగ్గపై అంటించి తన పాపిట్లో ఉన్న కుంకుమని గగన్ నుదుటిపై రాస్తుంది. ఏం చేస్తున్నావు, అయినా మన మధ్య ఏం జరగలేదు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని గగన్ అంటాడు. మన మధ్య ఏమీ జరగలేదంటే వాళ్ళు మళ్ళీ నిన్నే అనుమానిస్తారు బావా, అందుకే అలా ఉండకూడదు అని భూమి గగన్ తలనంతా చెదిరిస్తూ ఉంటుంది. కర్మ కర్మ, అసలు ఈ కెమెరా ఎక్కడ ఉంది అని గగన్ అనుకుంటూ ఉంటే ఏంటత్తయ్యా అంటూ భూమి బయటికి వస్తుంది. మిమ్మల్ని లేపమని వదిన చెప్పింది, మళ్ళీ మీరు పూజలో కూర్చోవాలంట అని మీరా చెప్పి వెళ్తుంది. భూమి మళ్ళీ లోపల ఉన్న గగన్ దగ్గరికి వచ్చి రా బావా, వచ్చి అలా హాల్లో కూర్చుందువురా అని భూమి అంటుంది. ఏంటి ఈ అవతారంతోనా అని గగన్ అంటాడు. తమర్ని ఇలా రెడీ చేసిందే అందరూ చూడాలని కదా, రా బావా అని భూమి బయటికి తీసుకొస్తుంది. వాళ్ళని అలా చూస్తూ ఉంటే కెమెరా చూడాల్సిన అవసరం లేదనిపిస్తుంది అపూర్వ, చాలా కష్టపడినట్లున్నారు, వీళ్ళ కష్టం చూసి కెమెరా కూడా పగిలిపోయినట్లుంది అపూర్వ అని గోరింటాకు అంటుంది. నోరు మూసుకుంటావా పిన్ని, ముందు వెళ్ళి కెమెరా తీసుకురా అని అపూర్వ గోరింటాకుని గదిలోకి తోసేస్తుంది. అయ్యో ఉండపూర్వ అంటూ గోరింటాకు వెనక్కి వస్తే ఏంటి పిన్ని అంటూ భూమి గగన్ ఇద్దరు బయటికి వస్తారు. ఇక గోరింటాకు వాళ్ళని చూసి పొగుడుతూ మాట్లాడుతూ ఉంటే పిన్ని ఏంటా మాటలు, ముందు వెళ్తావా లేదా అని అపూర్వ అంటూ ఉంటుంది.
పిన్ని మాటల గురించి పట్టించుకోకండి, అప్పుడప్పుడు ఇలా పిచ్చిగా వాగుతుంది అని అపూర్వ అంటుంది. పిచ్చి వాళ్ళని మా బావ అసలు పట్టించుకోడులే పిన్ని, మీరు అసలు టెన్షన్ పడకండి, బావ మీరు వెళ్ళి కూర్చోండి, నేను కాఫీ తీసుకొస్తాను అంటూ భూమి సిగ్గుపడుతూ వెళ్తుంది. ఇక అపూర్వ గగన్ని షాకింగ్గా చూస్తూ గుడ్ మార్నింగ్ అల్లుడు గారు అని చెప్పడంతో గుడ్ మార్నింగ్ అంటూ గగన్, ఓ నుదుటన ఈ రాతలు పూతలు అన్నీ ఉన్నాయా, అందుకేనా ఈ అపూర్వ ఇలా చూస్తుంది, కర్మ కర్మ అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. పిన్ని వెళ్ళు పిన్ని, ముందు కెమెరా తీసుకురా పిన్ని అని గోరింటాకుని తోసేయడంతో అక్కడ చెదిరిన పరుపు పువ్వులు అన్నిటినీ చూసి గోరింటాకు మురిసిపోతూ కెమెరా ఎక్కడా అని వెతుకుతూ ఉంటుంది. ఏంటి పిన్ని ఎంతసేపు వెతికేది అని గది బయట నిలబడి అపూర్వ కేకలు పెడుతూ ఉంటుంది. అప్పుడే గోరింటాకు బయటికి వచ్చి, అమ్మాయి ఆ కెమెరా ఎక్కడ ఉందో నాకు కనిపించట్లేదు, అయినా కెమెరా ఎక్కడ పెట్టావో నీకు తెలుసు కదా, నన్ను వెతకమంటున్నావేంటి అని గోరింటాకు అంటుంది. అబ్బా నీతో చేరి నాకు మైండ్ సరిగ్గా పనిచేయట్లేదు, అవును ఎక్కడ పెట్టానో నాకు తెలుసు కదా, అయినా నేనే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి అపూర్వ వెళ్తుంది. కానీ అది అక్కడ లేదు, నా దగ్గర ఉంటుంది అని భూమి తలస్నానం చేసి కెమెరా పట్టుకొని వస్తుంది. భూమి చేతిలో ఉన్న కెమెరాను చూసి అసలు కెమెరా ఏంటి, నాకేం తెలియదే, దేని గురించి మాట్లాడుతున్నావు అని అపూర్వ అంటుంది. చూడు అపూర్వ, నీ కుట్ర మొత్తం కూడా నాకు తెలిసిపోయింది, అసలు నువ్వు ఆడదానివేనా, పెళ్ళైన ఇద్దరు దంపతుల శోభనం గదిలో కెమెరా పెట్టాలని ఆలోచన నీకు ఎలా వచ్చింది, బుద్ధుందా అసలు నీకు, ఆడజాతిలో నుండి నిన్ను తీసి పక్కన పడేయాలి అని భూమి తిడుతూ ఉంటే, ఏయ్ నన్ను తీసి పడేయాలో నిన్ను తీసి పడేయాలో తెలుసుకోవడం కోసమే ఆ కెమెరా పెట్టానే, తాళి కట్టకున్నా కూడా కట్టాడని చెప్పి పరాయి కుంపలోకి వెళ్ళి బ్రతికే నువ్వు ఒక ఆడదానివేనా, నీది ఒక బ్రతికేనా, నువ్వు ఆడదానివేనా అని అపూర్వ అరుస్తూ ఉండడంతో భూమికి చాలా కోపం వస్తుంది. అపూర్వ ఆ మాటలు మర్యాదగా మాట్లాడు, ఆయన నా మెడలో తాళి కట్టాడు, మాకు పెళ్ళయింది, మా పెళ్ళి కాలేదన్న అనుమానం నీకు ఉంటే ఆ అనుమానంతో నువ్వు చావు, అంతేకాని నీ అతి తెలివితేటలతో చావు తెలివితేటలు నా దగ్గర చూపించకు, నువ్వు ఇలాగే చేస్తూ ఉంటే నీ గురించి మా నాన్నకు చెప్పాల్సి ఉంటుంది అని అపూర్వకి ఆ కెమెరా ఇచ్చేసి, అయినా ఈ కెమెరా నేనే పెట్టానని అనడానికి ప్రూఫ్ ఏంటి అని అపూర్వ అంటే, ఈ ఓవర్ కాన్ఫిడెన్సే నిన్ను బ్రతికిస్తుంది, ఏదో ఒకరోజు నిన్ను చంపేస్తుంది అని భూమి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. పోవే అని అపూర్వ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా గగన్ బాల్కనీ దగ్గరలో నిలబడి, చా మిస్ అయిపోయింది, తాళి కట్టానో లేదో తెలుసుకోలేకపోతున్నాను అని కోపంతో రగిలిపోతూ ఉంటే అప్పుడే భూమి సిగ్గుపడుతూ శ్రీవారు అని కాఫీ తీసుకొచ్చి ఇస్తూ ఉంటే గగన్ కాఫీ కప్ని విసిరికొడతాడు. దాంతో భూమి బాధపడుతూ ఉంటే గగన్ ఇంకేమీ మాట్లాడకుండా స్నానానికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే నక్షత్ర వచ్చి బావా అని పిలవడంతో బాగున్నావా నక్షత్ర అని గగన్ అంటాడు. నువ్వు బాగున్నావు కదా బావా అని నక్షత్ర అంటూ ఉంటే, అన్నయ్య అన్నయ్య ఈ రోజు కోసమే నేను ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను అంటూ చెర్రీ అక్కడికి వస్తాడు.